ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ప్రాణికోటి గర్భపాత్రలో అన్నం, జలం వేరుగా ఉంటాయి. నాడుల నుండి వచ్చే గాలుల ద్వారా ప్రజ్వలించే జఠరాగ్ని వల్ల నీళ్లు వేడెక్కుతాయి. ఆ వేడికి అన్నం పచనమవుతుంది. పచనమైన ఆహారం కొంత రసపదార్థంగాను కొంత మలపదార్థంగాను మారుతుంది. ఆ మలం దేహేంద్రియాల ద్వారా 12 రకాలుగా వెలువడుతుంది. కర్ణాక్షి నాసికా జిహ్వా దంత శిశ్నో గుదం నఖాః మలాశ్రయాః కఫస్వేదో విన్మూత్రం ద్వాదశస్తదా. కఫము, స్వేదము, విన్మూత్రము మున్నగు 12 రకాలైన మలములు కూడా చెవులు, కళ్ళు, ముక్కు, దంతాలు, శిశ్నం, గుదం, గోళ్ళు అనే 8 అవయవాల ద్వారా వెలువరించబడుతున్నాయి. అన్నం వల్ల శుక్లం కలుగుతుంది. శుక్లం వల్ల దేహం ఏర్పడుతుంది. వీర్యం స్త్రీ యోనిలో పడాలి. అలా పడేటప్పుడు ఆ యోని నిర్దోషమై ఉండాలి. అలా పడ్డ శుక్లం వాయువు చేత యోనిలోనికి శోణితంతో కలిసి జీవం ఉత్పత్తి అవుతోంది. సమస్తమైన జీవులు వారి వారి కర్మఫలాలను అనుసరించి స్త్రీ గర్భాలలోకి శుక్లం ద్వారా ప్రవేశిస్తారు. రజస్సంగమం వల్ల శుక్లం గట్టిపడి 5 రోజులలో బుద్బుదాకారం ధరిస్తుంది. ఆ తరువాత మాంసపు ముద్దగా మారుతుంది. 2 నెలల్లో తల, కంఠం, భుజాలు, పృష్ఠం, వక్షం, ఉదరం, కాళ్ళు, చేతులు, నరాలు, డొక్కలు, కటి మొదలైన భాగాలు ఏర్పడతాయి. మూడో మాసం నిండాక నరాలు, సందులు తయారవుతాయి. 4వ నెలలో వ్రేళ్ళు ఏర్పడతాయి. 5వ నెలలో ముక్కు, చెవులు, పళ్ళు, గుహ్యం, గోళ్ళు, 6వ నెలలో కర్ణరంధ్రములు, 7వ నెలలో గుహ్యేంద్రియం, మూత్రద్వారం, యోనిస్థానం, నాభి, అంగసందులు వెలువడతాయి. అనంతరం అంగప్రత్యంగాదులు పూర్తి అయి పరిపక్వమై మాతృగర్భంలో మావిచే కప్పబడి తల్లి భుజించిన షడ్రస పదార్థాల సారంతో నాభినాళ బంధంలో దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంటుంది. సర్వావయవాలు సంపూర్తిగా వచ్చిన తరువాత పూర్వజన్మ స్మృతి కలిగి సుఖదుఖాలు చెందుతూ గర్భ నరకానికే దుఃఖిస్తూ ఉంటుంది. గత పాపం వల్ల ఈ గర్భ సంకటంలో పడ్డాను. ఇప్పుడు తొందరగా పుట్టేస్తే బావుణ్ణు. ఈసారి అన్ని పుణ్యములే చేసి మళ్ళా ఇలా ఎవరి కడుపులోనో పడి ఏడ్చే కర్మ పట్టకుండా మోక్షం సాధిస్తాను అని అనుకుంటూ ఉంటుంది ప్రాణి.
ప్రాణి మరణించిన తర్వాత కలిగే రౌరవాది నరకాలన్నీ ఏకమైనా సరే ఈ గర్భనరకం కన్నా కఠినమైనవి కానీ కష్టమైనవి కానీ కావని గుర్తుంచుకోండి. కాలానుసారంగా అతి కష్టాన యోని మార్గం గుండా బయల్పడి విన్మూత్ర రక్తసిక్త దేహుడై జన్మించి అస్థిపంజరంతో కూడిన కళేబరము గలవాడై 365 మాంసఖండాలతోనూ 1,50,00,000 రోమాలతో కూడి స్థూల సూక్ష్మ శరీరాలందు దృశ్యాదృశ్య రూపుడై కనబడుతూ ఉంటాడు. ఈ రోమాల ద్వారా స్వేదం పైకి చిమ్మబడుతూ ఉంటుంది. 32 దంతాలు 20 గోళ్ళు కలిగి ఉంటాడు. జీవికి పిత్తం 16 తులాలు, కఫం 256 తులాలు, వస 20 ఫలాలు, కఫత్వం 10 ఫలాలు, మేధ 9.25 తులాలు, మహారక్తం 3 ఫలాలు, కొవ్వు 12 ఫలాలు, శుక్రం 8 తులాలు లెక్క ఉంటుంది. ఈ శుక్రమే జీవులకు బలం. శరీరం మొత్తంలో 101 ఫలాల మాంసం ఉంటుంది, 100 ఫలాల రక్తం ఉంటుంది. విన్మూత్రాలలో ఒక్కొక్కటి 4 దోసిళ్ల లెక్కన ఉంటాయి. ఇలాంటి అపవిత్ర వస్తువులతో నింపబడిన ఈ శరీరంలోనే జీవుడు కర్మబద్ధుడై పడి ఉంటాడు. ఇది దేహోత్పత్తి. అశుచిగా ఉండటమే ఈ శరీరం యొక్క ప్రధాన లక్షణం ఉంది. శుక్లశోణిత సంయోగంలో ఆవిర్భవించిన ఈ శరీరం నిత్యం మలమూత్ర భూయిష్టమై అపవిత్రతకు ఆటపట్టుగా ఉంటుంది. దర్భలతో దిగదుడిచిన, సుగంధ ద్రవ్యాలు పూసినా అది తాత్కాలికమే. తీర్థ పదార్థాలు కానీ పవిత్రాది పవిత్రాసులైన హవిస్సులు కానీ ఏవి స్వీకరించినా సరే వాటికవి అశుద్ధ రూపాన్నే పొందుతాయి. ఈ దేహంలో ఎంతగా ప్రక్షాళనం చేసినా పునః పునః అశుచిని సంతరించుకునే ఈ శరీరానికి శాశ్వత పవిత్రతను చేకూర్చేదంటూ ఏదీ లేదు. తన మలమూత్రాల వాసన తనకే తెలుస్తున్నా, తన మేని చెడు కంపు తనకే తెలుస్తున్నా కూడా ఇంకా ఈ తనువు మీద మోహం చంపుకోలేకపోవటం జీవుల అమాయకత్వానికి తిరుగులేని రుజువు. కాబట్టి పాప సంకలితమైన దుర్గంధ నివారణార్థం, సర్వమూలకమైన పాప పరిహారార్థం దేహానికి అంతఃశోధన యొక్క ఆవశ్యకతను పెద్దలు నొక్కి వక్కాణించారు. ఆ అంతఃశుద్ధి లేకుండా పైపైన చేసే శోధనల వల్ల ప్రయోజనం లేదు. అందువల్ల భోగలాలసతను తగ్గించుకుంటూ మనసును పరోన్ముఖం చేసి వైరాగ్య భావంతో జీవించాలి. వయోవేదనలు.
ఇంద్రియాలు పూర్తిగా వ్యక్తం కాకపోవటం వల్ల బాల్యంలో దుఃఖితులమవుతాము. దంతాలొచ్చే వేళ కూడా రోగార్తులమవుతాము. బాలారిష్టాలు, బాలగ్రహదోషాలు వేలకు వేలు దాటాల్సి ఉంటుంది. ఆకలి దప్పులు, దుఃఖం, బాల్యం తాలూకు అజ్ఞానం వల్ల స్వమలమూత్రాలనే తనువెల్లా అంటించుకోవటం ఇవన్నీ బాల్య కష్టాలు. కుమారావస్థలో కర్ణవేద విద్యాభ్యాసాది విషయాలలో యాతన, యవ్వనంలో ఇంద్రియాలు బలవంతాల పడటం వల్ల కామభోగాలు అవి మరిగి రాత్రి నిద్రపట్టక పగలు మనశ్శాంతి లేక వృధా తపనలు, అలా గానుగులో పడిన చెరుకుగడల వృద్ధాప్యం అనే పిప్పిగా పరిణమిస్తాడు పురుషుడు. ఇక ఆ ముసలితనం పిప్పి మీద చేదస్తాల ఈగలు ముసురుతాయి. ఓపికన్నన్నాళ్ళు చేయని మంచితనమంతా ఓపిక లేనప్పుడు ఒక్కసారిగా చేసేయాలని అర్థం లేని ఆలోచనల వల్ల ఏర్పడేది చేదస్తం. అసలే వృద్ధాప్యం సర్వుల చేత తిరస్కరింపబడే విషయంగాక ఈ చాదస్తం వల్ల లోకాన్ని అతిగా పూసుకోవాలనే మోహాతిరేకం వల్ల పలువురి హాస్యాలకు అపహాస్యాలకు కూడా గురి అవుతాడు మనిషి. కాల సూచనలు. దేహం తయారవడం, దేహిగా జన్మించడం జంజాటంలా అయ్యింది కదా. తర్వాతది తరలిపోవడమే, కాలధర్మం చెందడమే. అయితే మరణానికి సూచనలేంటి? రోగాలు, రుష్టులు ఇలా ఉంచి మరికొన్ని సూచనలున్నాయి ఇక్కడ. అవి శరీరంలోని పైభాగం ఎర్రగా కనబడుతూ దిగువ భాగం హఠాత్తుగా తెల్లబడిపోవడం, నోరు, చెవులు, కన్నులు, నాలిక స్తంభించిపోవటం, చెవులు మూసుకున్నప్పుడు తనలో నుండి ఏ నాదమో వినబడకపోవటం, సూర్యచంద్రాగ్నులలో వెలుగును చూడలేకపోవడం, వరుసగా 15 రోజుల పాటు ముక్కు నుంచి ద్రవం కారటం, నాలుక మొద్దుబారటం, పళ్ళు సలుపు, పోటు వంటి పీడలు గురి కావటం, నీళ్ళలోనూ నూనెలోనూ అద్దంలోనూ నేతిలోనూ కూడా తన ప్రతిబింబం తనకే కనబడకుండా పోవటం, సూర్యుడు కనబడుతున్న దిశలు గుర్తించలేకపోవటం, ధ్రువమండలం అంతా మబ్బు పట్టినట్లుండటం, అర్ధరాత్రి వేళ ఇంద్రధనస్సు కనబడటం, పగటిపూట చుక్కలు రాలుతున్నట్లు కనబడటం, కాకులు గ్రద్దలు చేత చుట్టబడటం, ఆకాశం కేసి చూస్తే సప్తర్షి మండలం కనబడకుండా పోవటం, సూర్యుడు కానీ చంద్రుడు కానీ హఠాత్తుగా రాహుగ్రస్తులైనట్లుగా తోచడం, దిక్కులు పరిభ్రమిస్తున్నట్లు అనిపించడం. ఇవి ఈ 15 లక్షణాలు శ్రద్ధగా గుర్తుంచుకోవాలి. 6 నెలల్లో మరణం ఆసన్నమైనప్పుడు వారి లక్షణాలు ఇలా ఉంటాయి.
ఎడంచెయ్యి ఎడతెరిపి లేకుండా 7 రోజుల పాటు అలా అదురుతూనే ఉండటం, శరీరంలో అవయవాలన్నీ పొంగు చూపడం, దవడలు ఎండగట్టడం, తన నీడ తను చూచుకుంటే తలలేని మొండెముగా కనబడటం, అసలు తన నీడే తనకు కనబడకుండా పోవటం, బాగా నల్లగా ఉండే ఈగలు అకారణంగా ఒళ్ళంతా ముసరటం లేదా తన చుట్టూనే పరిభ్రమించడం, కాకి కానీ పావురం కానీ లేదా రెండూ కలిసి కానీ లేదా ఒకదాని తర్వాత మరొకటి కానీ పనిగట్టి వచ్చి తలపై వ్రాలటం, ఈ 6 లక్షణాలు ఒక నెలలో కన్నుమూయబోయే వారి సూచనలు. సూర్యచంద్ర మండలాలు రెండు కాంతిహీనాలైపోతాయి. కేవలం తెల్ల రంగో ఎర్ర రంగో మాత్రమే కనబడతాయి. ఇలా కనిపిస్తే 15 రోజుల్లో మరణం అని తెలుసుకోవాలి. కాలవంచన. అయితే మృత్యువు నుండి బయటపడే మార్గమే లేదా అంటే ఉంది. అంతా నిద్రపోతున్న వేళ ఏమాత్రము దీపపు వెలుతురు కూడా లేని చీకటిలో పరిశుభ్రమైన పక్క మీద సుఖాహీనుడై చూపుడు వేళ్లతో రెండు చెవులు మూసుకోవాలి. అలా ముహూర్తకాలం అనగా 48 నిమిషాలు ఉన్నట్లయితే శరీరంలోని ధ్వని వినిపిస్తుంది. అలా ధ్వని వినిపించినట్లయితే ప్రదోషకాలం తినిన ఆహారమంతా జీర్ణమైపోతుంది. జ్వరాది రోగాలు నశించిపోతాయి. ఈ వినబడే అంతఃశబ్దం 9 రకాలుగా ఉంటుంది. సాధారణ మూత చిత్తశుద్ధి కలిగిస్తుంది. వ్యాధులు హరించి జనవశీకరణ కలిగిస్తుంది. కంచు మ్రోగినట్లు వినబడితే విష జంతువులు, భూతప్రేత పిశాచులు స్వాధీనాలవుతాయి. కొమ్ము బూర ఊదినట్లుగా ఉంటే సౌండు సర్వశత్రువులపైన విజయాన్ని ఆకర్షింపజేస్తుంది. యక్షకన్యలని గంధర్వ కన్యలని రాబట్టిస్తుంది. గంట మోగుతున్నట్లు వినబడిన శబ్దం వస్తే దేవతల్ని మానవుల్ని ఆకర్షింపజేస్తుంది. యక్షకన్యలని గంధర్వ కన్యల్ని రాబట్టిస్తుంది. వీణ మీటినట్లుగా ఉండే నాదం దూరదర్శన శక్తి నొసుగుతుంది. వేణునాదము తత్వజ్ఞానమును కలిగిస్తుంది. భేరీ మ్రోగించినట్లుగా వినపడే అంతర్నాదము జరామరణాలు లేకుండా చేస్తుంది. శంఖనాదం వలె వినబడితే వివిధ రూపధారణలను కలిగిస్తుంది. మేఘాలు గర్జిస్తున్నట్లుగా వినబడే నాదం అన్ని ఆపదలను తొలగించి వేస్తుంది. ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా చెవులు మూసుకొని ఆ ధ్వనిని విననట్లయితే మృత్యువును జయించగలుగుతాడని చెప్పబడింది. ఆ శబ్దం వినపడుతున్న కొద్దీ సంసార బంధాలకు ఎడమైపోతాడు. అయితే ఈ మంత్ర తంత్ర యంత్రాదులు వేటితోటి నిమిత్తం లేని యోగావలంబకులు మితాహారం తీసుకోవాలి. క్రమక్రమంగా ఆకలి దప్పులను జయించగలుగుతారు. నిద్ర ఆలస్యం అనే రెండు మహా విఘ్నాలను ముందస్తుగా పారద్రోలాలి. ఈ విధంగా శబ్ద బ్రహ్మోపాసన చేసేవారు 100 సంవత్సరాలు వృద్ధులైనా సరే యువకులై ఆరోగ్యంతో జీవిస్తారు. శబ్దబ్రహ్మమే శివుడని భావించాలి. శివ శివాని పదార్పణమస్తు. స్వస్తి.